హాయ్ ఫ్రెండ్స్, ఫోటో ఎలా ఎడిటింగ్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మన సబ్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఇచ్చిన తర్వాత మీ యొక్క ఫోటోని ఇదైతే హండ్రెడ్లో నాకు కాకుండా నైంటీ టూలో అయితే పెట్టుకున్నాను అనమాట. తర్వాత దీన్ని ఇలా పక్క అంటే అడ్జెంట్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి ఇలా ట్వెల్వ్లో పెట్టుకోండి, ఒక సిక్స్లో ఓకే పెట్టుకున్న తర్వాత లైట్స్ అనమాట. ఓకే, ఇప్పుడు డెన్ అయితే వద్దనమాట. ఇది ఇదైతే వద్దులే, నో అని పెట్టేసేసాను. మీ ఇష్టం, మీరు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇదైతే ఫుల్ అనమాట. మీ ఇష్టం, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇది పెట్టుకున్నాను, ఫుల్గా అయితే ఇలా పెట్టుకోవచ్చు. నేనైతే అలా పెట్టుకోకుండా ఓన్లీ అయిపోయిన తర్వాత ఎఫెక్ట్ చేసి లైట్ మీద క్లిక్ చేసి మీ ఇక్కడ ఏ లైట్ అని వాడవచ్చు అనమాట మీరు. తర్వాత బిగినింగ్ అంటుంది కదా, మీరు ఏమన్నా స్టార్స్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎలా క్రియేట్ చేసాము, మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఏంటంటే ఫోటో మీద డాట్స్ అనమాట. ఇక్కడ మీరు ఏమేమి డాట్స్ అని పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, నేను పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇదేంటంటే ఫ్రెండ్స్, ఒకవేళ మీరు దాని మీద క్లిక్ చేస్తే ఆ డౌన్లోడ్ అయిన తర్వాత మీ యొక్క ఫేస్ బొమ్మలాగా ఉంటుంది, కానీ ఇవి కనపడతాయి అన్నమాట స్క్రీన్ మీద. బిగ్ బాల్స్ మీద క్లిక్ చేసేయండి. దీన్ని ఒక ట్వంటీ ఫైవ్ అయితే పెట్టుకోండి. మరి వద్దు మాకు కొద్దిగా ఇంకా తగ్గియాలనుకుంటే మీ ఇష్టం, ఇక్కడ ఉంది, మీరు తగ్గియచ్చు.
అంటే వెనకాల కూడా కనపడాలి కాబట్టి నేను నైన్లో పెట్టుకున్నాను అనమాట. తర్వాత బ్రిడ్జ్ ఉంటుంది ఇక్కడ, ఇక్కడ మీరు ఇదాన్ని పెట్టుకోవచ్చు. వద్దు అనుకుంటే ఇక్కడ పక్కన ప్లేస్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఫుల్ బాడీ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ కనపట్లేదు అనుకుంటే మళ్ళీ దాన్ని క్లిక్ చేసి కొంచెం ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీని మీద క్లిక్ చేయండి. ఇది కూడా ఇందాట్లాగే అనమాట సేమ్. ఇక్కడ మీరు మీ తల మీద ఎలాంటివి పెట్టుకోవాలనుకుంటే మీ ఇష్టం, సైజ్ చిన్నవి అని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏం వద్దు అనుకుంటే మళ్ళీ నార్మల్గా కింద ఇక్కడ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఫస్ట్లో అయితే ఇలా ఉంది, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ మీరు ఇవి కూడా వేయాల్సుకుని అనుకుంటున్నమాట. ఇక్కడ టెస్ట్ మీరు ఏదైనా నేమ్ పెట్టుకోవాలనుకుంటే దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు ఏ ఏదైనా వాడచ్చు. ఇక్కడ ఇక్కడ పైన ఇక్కడ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మీ యొక్క పేరు ఏదో మీ ఇష్టం, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే నా నేమ్ అయితే పెట్టుకుంటున్నాను. ఎగ్జాంపుల్ మీకు చూపించడానికే మాత్రం ఈ మీకు చూపించడానికి మాత్రం చేస్తున్నాను వీడియో. ఇది ఇంతే కాదు, మీరు ఒకవేళ స్క్రోప్లో తర్వాత మీ ఇష్టం, మీరు ఎప్పుడైనా స్క్రోప్ చేయొచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు చాలా బాగుందన్నమాట ఇది. ఇక్కడ పైన డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, తర్వాత దాని మీద క్లిక్ చేయండి. సేవ్డ్ అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి గ్యాలరీ చూసుకోవచ్చు అనమాట. ఇలా ఉన్న ఫోటోని ఇంకో ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇక్కడ వచ్చేసింది. ఇప్పుడు మనం చేసిన ఫోటో ఇందాక నేను చేసిన ఫోటో అని ఫ్రెండ్స్. ఈ రీల్ లైక్ చేసి మన యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.